రోహిణి చింటుని ఇంట్లో నుంచి పంపించడానికి ప్లాన్ వేసి ప్రభావతితో, చింటు వాళ్ళు ఇంకా వారం రోజుల దాకా ఇక్కడే ఉంటారేమో అని రోహిణి ప్రభావతితో అంటుంది. ప్రభావతి చాలా కోపంగా, దిక్కు మొక్కు లేని వాళ్ళు ఇంట్లో పడి తినడానికి ఇదేమైనా సత్రం అనుకుంటున్నారా? ఇప్పుడే వాళ్ళని వెళ్ళగొడతాను అని ప్రభావతి అంటూ వెళ్తూ ఉంటే రోహిణి ఆపి, వాళ్ళని తెచ్చింది బాలు, పంతానికి వెళ్తే నెల రోజులైనా ఇక్కడే ఉంచుతాడు అని రోహిణి అంటూ, నా దగ్గర ఒక ఐడియా ఉంది అత్తయ్య అని అంటుంది. ఏంటి అని ప్రభావతి అడుగుతుంది. ఎవరైనా వచ్చినప్పుడు మనం ఇంట్లో లేకపోతే వాళ్ళే వెళ్ళిపోతారు కదా, మీరు అందరినీ తీసుకొని బయటకి వెళ్ళండి, వాళ్ళతో మాట్లాడి ఇక్కడి నుండి నేనే పంపించేస్తాను అని రోహిణి అంటుంది. కట్ చేస్తే ప్రభావతి రోహిణి ప్లాన్ ప్రకారం ప్రభావతి అందరినీ పిలిచి గుడికి వెళ్ళడానికి అందరినీ ఒప్పిస్తుంది. కానీ బాలు నేను రాలేను అని అంటూ ఉన్నట్టుండి ఇంత భక్తి ఎలా వచ్చింది భక్తావతి అని ప్రభావతిని డౌట్గా అడుగుతాడు. సత్యం ఏదో సర్ది చెప్తూ ఉంటే, సరే నేను ట్రిప్పుకి వెళ్ళి వచ్చి అందరినీ తీసుకెళ్తాను నాన్న అని బాలు అంటాడు. ప్రభావతి వీడితో పెట్టుకుంటే అంతే, మనం వెళ్దాం పదండి అని సత్యంతో అంటుంది. బాలు వెంటనే, నువ్వు గుడికి వెళ్ళవా పార్లరమ్మా అని రోహిణితో అంటూ ఉండగా, నేను వెళ్ళడం లేదు, పార్లర్కి వెళ్ళాలి అని రోహిణి అబద్ధం చెప్తుంది. బాలు చాలా డౌట్గా క్వశ్చన్స్ వేస్తూ ఉంటే, అదంతా నీకెందుకురా అని ప్రభావతి బాలుతో అంటుంది. ఇక బాలు అక్కడి నుండి డౌట్గా లోపలికి వెళ్ళిపోతాడు. రోహిణి కంగారు పడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.